హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి miriyala rasam. మనకి జలుబు చేసినప్పుడు కానీ లేదంటే హెల్త్ బాగలేనప్పుడు కానీ మన పెద్దవాళ్ళు మనకి రసం పెట్టిస్తూ ఉంటారు కదా, సో అదే రసాన్ని ఈరోజు టమాటా వేయకుండా చేస్తున్నాను. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే మనము చిన్న నిమ్మకాయ సైజులో ఉన్నంత చింతపండుని అయితే తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నానేలోపు మనమైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మీరు మామూలుగా రోలు ఉంటే కచ్చాపచ్చిగా దంచుకున్నా సరిపోతుంది. ఇక్కడ మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ అయితే పెట్టేసుకొని అందులోకి మనం ఆల్రెడీ చింతపండు అయితే నానపెట్టుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లో ఉన్న రసం అంతా తీసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఇంచంతా అల్లాన్ని కూడా సన్నగా కట్ చేసుకుని అయితే ఇందులో వేసుకోవాలి. అలాగే నేను కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. ఇక నేను నలుపుకొని బెల్లం అయితే యాడ్ చేశాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి స్పూన్ తీసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రసాన్ని ఒక 5 మినిట్స్ పాటు అయితే మనం మరగనివ్వాలి. మనకిప్పుడు రసం మరిగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర అండ్ మిరియాల పొడిని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులోకి మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 to 4 minutes పాటు మనం మరగనిస్తే సరిపోతుంది. మనకైతే రసం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనము పోపు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని పోపు పెట్టుకుందాము. ఒక చిన్న గిన్నె అయితే తీసుకొని అందులోకి నేను నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే నూనె వేసుకోలేదు, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకున్నాను. అలాగే ఒక 3-4 వెల్లుల్లిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఒక 2-3 కరివేపాకు రెమ్మలు వేసుకొని మనం ఒకసారి ఫ్రై చేసుకోవాలి మొత్తాన్ని. మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్న పోపుని మనం ఆల్రెడీ రసం ఉంది కదా, రసంలో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇక్కడ సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని తిన్నాము అంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thank you, bye.